ఒకరుంటే మంచిది, ఒకరుంటే ముద్దు, ఇద్దరుంటే పర్వాలేదు, మూడు వద్దని చెప్పేవాడిని. ఇప్పుడు అంటున్నా నేను, మూడు కంటే పైనుంటే వాళ్ళే నిజమైన దేశభక్తులు, ఈ సమాజాన్ని కాపాడే వ్యక్తులు కూడా అని చెప్పి ఇప్పుడు చెప్తున్నా. అలాంటి వాళ్ళకి గౌరవిద్దాం. నేను శ్రీమంతాలు కూడా పెట్టించాను, మీకు జ్ఞాపకం ఉందో లేదో. ఆడబిడ్డలకి శ్రీమంతం అనేది జీవితంలో ఒక విశిష్టమైన అవకాశం. కొన్ని కుటుంబాల్లో శ్రీమంతాలు కూడా పెట్టలేరంటే సామూహిక శ్రీమంతాలు పెట్టి ఆడబిడ్డల గౌరవాన్ని పెంచడానికి, వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి నేను ప్రయత్నం చేశా. అవన్నీ చేద్దాం ఇప్పుడు కూడా.
ప్లీజ్ సార్, ఒక రిక్వెస్ట్, ఒక ఫోటో కావాలి సార్.
ఓకే అమ్మా, రండి. మైక్ అక్కడ ఇవ్వండి.
Sir. Good afternoon, sir. Sir, I'm a re-employed ex-serviceman teacher, social studies. Sir, దేనికైనా సరే పిల్లలు కనాలి అంటే ఈ రోజుల్లో ఖర్చులు ఇవన్నీ మీకు తెలిసిన విషయమే. అన్నిట్లకి గవర్నమెంట్ సపోర్ట్ చేయటం అనేది I think it's very difficult. Education సిస్టంలో నేను అబ్జర్వ్ చేసిన దాన్ని ఏంటంటే, ఎడ్యుకేషన్ సిస్టంలో మనం వొకేషనల్ ఎడ్యుకేషన్కి higher education it is increasing by leaps and bounds in Andhra Pradesh. కానీ ఈ వొకేషనల్ ఎడ్యుకేషన్ మీద ఇంకొంచెం మనము కాన్సన్ట్రేట్ చేసినట్లయితే ఈ యొక్క పిల్లలు కానీ ఎవరైనా సరే కొంచెం తొందరగా సెటిల్ అయ్యి ఎకనామిక్ ఇండిపెండెన్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా they can think of having more children. That's what I feel, sir. And one more thing is that since you are a genius, that's startups గురించి నేను స్టార్టప్స్ గురించి కూడా ఎడ్యుకేషన్ సిస్టంలో ఇన్కల్కేట్ చేయగలిగినట్లయితే ఆంధ్ర will develop. And నా ఉద్దేశం ఏంటంటే ఫ్యూచర్లో అమెరికాకి మనవాళ్ళు వెళ్ళటం కాదు sir, the Americans will come here for having jobs here. So if you are here in Andhra Pradesh and Modiji at the center, I'm dead sure that India will prosper and it will become Vishwaguru. Thank you.
Thank you brother, నువ్వు చెప్పింది కరెక్ట్. వొకేషనల్ కోర్సెస్కి హై స్కూల్ నుంచి కూడా స్టార్ట్ చేస్తున్నాం, డెఫినెట్గా చేపిస్తాం. భవిష్యత్తు ఈరోజు అందరూ మీరు రాసి పెట్టుకోండి, ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వస్తుంది. బ్లూ కాలర్ అంటే కార్పెంటరు, మెకానిక్, ప్లంబరు, డ్రైవరు ఇలాంటి ఉద్యోగాలన్నీ. అదే సమయంలో వైట్ కాలర్ లేబర్ అంటే IT లేకుంటే ఇలాంటివన్నీ ఉంటాయి. రాబోయే రోజుల్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎవరికి ఏ పని కావాలన్నా అవతల వాళ్ళు సమయం ఉంటే పని చేస్తారు.
అంటే రాబోయే రోజుల్లో డ్రైవర్ ఈరోజు 24 గంటలు పెట్టుకుంటున్నాం, లేకుంటే నెలవారీగా పెట్టుకుంటాం, సంవత్సరం పెట్టుకుంటాం. రేపటి నుంచి అట్లా ఉండరు. రోజు రోజుకు మారి గంటకు ఒక డ్రాప్ చేయాలంటే డ్రైవర్ వస్తాడు, డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు, లేకుంటే ఒక 3 గంటలకు వస్తారు. ఒక ప్లంబర్ మీకు పని ఉంటే మెసేజ్ పెడితే వస్తారు. ఎవరిని పిలవాలన్నా మీరు కూడా రేటింగ్ చూసుకొని హై రేటింగ్ ఎవరికుంటే వాళ్ళనే పిలుస్తారు. అంటే ప్రజలు ఆమోదించిన వ్యక్తిని మీరు పిలిచి పని చేయించుకుంటారు క్వాలిటీ సర్వీస్ కోసం. IT, మీరు బయట పోవాల్సిన పని లేదు. మారుమూల గ్రామంలో మీరు కూర్చొని ఒక IT company startup చేయొచ్చు. మీకు శక్తిని బట్టి ప్రపంచం మొత్తం ఇప్పుడు ఊబరైజేషన్ ఉంది. మొన్నే గుంటూరు కుర్రాడు, వాళ్ళ నాన్న ఇక్కడే పుట్టాడు, నిజామాబాద్.